Hi friends, welcome to Manju Ruthvika channel. ఈరోజు వచ్చేసి కర్మన్ ఘాట్లో ఉన్న విశాల్ మార్ట్కి వచ్చామండి. నేను, శృతి, లయ, సుప్రియ, షైని. ఇంకా ఇక్కడ ఆఫర్ ఉంది అనేసి జనవరి 1 నుంచి ఆఫర్ నడుస్తుంది అనేసి మేము డ్రెస్సెస్ తీసుకుందాం అనేసి వచ్చామండి. ఇంకా షైనీ వచ్చేసి నేను తీస్తా వీడియో అనేసి ఫోన్ తీసుకుంది. ఇంకా ఎంటర్ అవ్వంగానే ఇట్లా టీ షర్ట్స్ ఆఫర్ పెట్టారండి, బై వన్ గెట్ వన్ అనేసి. ఇంకా టీ షర్ట్ చూస్తూ ఉన్నాము. కాస్ట్ వచ్చేసి 100, 150, 200 నుంచి స్టార్టింగ్ ఉంది. బాగానే ఉన్నాయి, పర్లేదు. బయట కంటే విశాల్ మార్ట్లో తక్కువనే అనిపించింది, మరీ అంత ప్రైస్ ఏం అనిపించలేదు. ఇంకా చూడండి, ప్రైస్ వచ్చేసి చాలా రీజనబులే అనిపించింది. మీరు ఇక్కడ నియర్ బై ఉండేవాళ్ళు ట్రై చేయండి, ఒకసారి విజిట్ చేయండి విశాల్ మార్ట్కి. చాలా తక్కువ రేట్కే ఉంటాయి. ఇట్లా buy one get one sweaters కానీ టీ షర్ట్స్ కానీ అన్నీ ఉన్నాయి. ఇట్లా జీన్స్ పైన వేసుకునే టాప్స్. ఇది శృతి తీసుకుందాం అనేసి చూస్తుంది. క్లాత్ కానీ కాస్ట్ కానీ బాగానే ఉందండి. టీ షర్ట్స్ గిట్ట కొంచెం మందంగా బాగానే ఉన్నాయి, మరి పల్చగా కాకుండా. కాస్ట్ తక్కువైనా కానీ క్లాత్ బాగుంది. ఇంకా కొంచెం కొన్ని షాప్స్లలో ఏమో ప్రైస్ని బట్టి క్వాలిటీ ఉంటుంది కదా, ఈడ ప్రైస్ తక్కువైనా కానీ క్వాలిటీ బాగుంది. ఇంకా ఇట్లా tops, jeans, palazzo, kurta set అవన్నీ ఉన్నాయి. ఇంకా మేము కొన్ని డ్రెస్సెస్ గిట్ట ట్రయల్ చేసాము, బాగున్నాయి. మీరు నియర్ బై ఉండేవాళ్ళు ఒకసారి విజిట్ చేసి చూడండి. కిడ్స్ వేర్ ఉంది, మెన్స్ వేర్ ఉంది, అన్నీ ఉంటాయి ఇందులో. ఈ టాప్ వచ్చేసి 500 అంట, బాగుంది. ఇంకా బయట చూసుకుంటే 800-900 ఉంటుంది, ఇక్కడ వచ్చేసి 500కే వచ్చింది. బాగుంది టాప్ మాత్రం. ఇంకా ఎవరి పాటికి వాళ్ళు చూసుకుంటూనే ఉన్నారు, ఆగట్లేరు ఎవరు. ఇటు వచ్చేసి టాప్స్ అండి, లాంగ్ టాప్స్, ఇంకా సింగిల్ ప్లాజోస్ అట్లున్నాయి. ఇంకా కొన్ని డ్రెస్సెస్ ట్రయల్ చేసుకొని ఇంకా కొన్ని తీసుకున్నాము, ప్లాజోస్ కానీ అవి తీసుకున్నాము. ఇది లాంగ్ ఫ్రాక్ అండి, 800 పడ్డది, బాగుంది. ఇంకా శృతి ట్రయల్ చేసింది జీన్స్ పైన టాప్స్ కొన్ని బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, చాలా రీజనబుల్కే వస్తుంది. ఇంకా ఫుల్ వీడియో ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.